Welcome to G R Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నూట యాభైగా ఉన్న డివిజన్లను మూడు వందలుగా చేస్తూ తుది నోటిఫికేషన్ జారీ చేసింది. దానికి సంబంధించి ఉప్పల్ పరిధిలో ఉన్న డివిజన్లను ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మూడు వందల స్థాయికి చేరుకున్న దానికి సంబంధించి ఎన్ని ఉప్పల్ పరిధిలో ఎన్ని డివిజన్లుగా మారబోతుంది, ఉప్పల్ పరిస్థితి ఏంటి ప్రస్తుతం ప్రస్తుతం దాని మీద చర్చించడానికి ఉప్పల్ బీజేపీ ప్రెసిడెంట్ ఫణీంద్ర గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి గాను ప్రస్తుతం డివిజన్ల సంఖ్య పెంచింది. దానికి సంబంధించి ఉప్పల్ పరిధిలో ఎన్ని డివిజన్లు కాబోతున్నాయి, అసలు అస- ప్రస్తుత పరిస్థితి ఏంటి?
అయితే మన మొన్న డిసెంబర్ తొమ్మిదిన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము నూట యాభై డివిజన్ల నుండి మూడు వందల డివిజన్లుగా చేస్తున్నామని చెప్పి ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. దాంట్లో భాగంగా మన ఉప్పల్ నియోజకవర్గంలో ఆరు డివిజన్లు పెరిగినాయి. పది డివిజన్లు ఉండే ఆరు డివిజన్లు పెరిగినాయి. ఇక్కడ ఉప్పల్ సర్కిల్కి వచ్చే వరకు మన రా వెంకటరెడ్డి నగరు, బీరప్పగడ్డ డివిజన్ ఈ రెండు పెరిగినాయి. అక్కడ కాప్రాకు వచ్చే వరకు చక్రీపురము, సాయి శక్తి నగరు, ఇంకా మన ఈ హెచ్ఎంటి నగరు, అట్లానే చెల్లపల్లి విషయంలో అక్కడ కూడా ఒక డివిజన్ పెరిగింది. మొత్తం పదహారు డివిజన్లు అయినాయి. పది డివిజన్ల నుంచి పదహారు డివిజన్లు అయినాయి. సరే, అది పక్కన పెడితే ఉప్పల్ డివిజన్కి వచ్చే వరకు డిసెంబర్ తొమ్మిదిన ప్రకటించిన ప్రకారము ఉప్పల్ని రెండుగా విభజించారు. రోడ్డు అవతల ఒకటి, రోడ్డు అవతల ఒకటి. అయితే అది అబ్జెక్షన్స్ తీసుకున్నాం, అభ్యంతరాలు వ్యక్తం అభ్యంతరాలు కనుక మీరు ఇచ్చినట్లయితే రెండు రోజులు టైం ఇచ్చామని చెప్పి అన్నారు. ఆ రోజున చాలామంది దాదాపు ఉప్పల్ డివిజన్లో ఉప్పల్ పట్టణ ప్రజలందరూ కూడా చూసి చాలామంది బాగుందన్నారు. కొంతమంది ఏమైందంటే ఒక అభ్యంతరం వ్యక్తం చేసేది ఏంటంటే బీరప్పగడ్డ డివిజన్ ఏదైతే ఉందో పేరు మార్చమని అభ్యంతరం వ్యక్తం చేశారు. అంతవరకు బాగుంది. అయితే ఆల్ ఆఫ్ సడన్గా డిసెంబర్ ఇరవై ఐదున అంటే పది రోజులు పదిహేను రోజుల వ్యవధిలోనే పది పద్నాలుగు రోజుల వ్యవధిలోనే సడన్గా మళ్ళీ ఉప్పల్ డివిజన్ అంతా రోడ్డు అవతల పక్క రోడ్డు అవతల పక్క అంతా కలిపి ఒకటి పెద్ద డివిజన్, ఆ డివిజన్ మళ్ళీ ఒకటిగా చేశారు. అసలు డీలిమిటేషన్లో భాగంగా ఎందుకు డీలిమిటే డీలిమిటేషన్ చేశారు? తక్కువ పబ్లిక్ లోతుడి గుడ్ గవర్నెన్స్ వస్తుంది. ముప్పై ఇప్పుడు యా అరవై డెబ్బై వేలు ఉన్న అర అరవై వేలు ఇదివరకు యాభై ఐదు వేల నుంచి అరవై వేలు ఉండేది ప్రతి ప్రతి డివిజన్ కూడా. గుడ్ గవర్నెన్స్ మేము అందించలేకపోతున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం ముప్పై వేల పబ్లిక్ తోటి ఉంటే కనుక ఓటర్స్ ఉన్నట్టయితే దానికి మంచి మనం కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. ఆ పరిధి కూడా చక్కగా కార్పొరేటర్కి ఏదైతే కార్పొరేటర్ ఉంటాడో అతనికి పబ్లిక్ చేరువలో ఉంటారు, కొంచెం తన పరిధి కూడా తక్కువ ఉంటుంది, ఎక్కువ ఎక్కువ శాతం తిరగచ్చు, ఎక్కువ మైలేజ్ వస్తుందని చెప్పి వాళ్ళు చేశారు, బాగుంది. కానీ ఉప్పల్ డివిజన్కి వచ్చే వరకు ఇప్పుడు యాభై ఏడు బూతులు ఉండేవి, ఇదివరకు యాభై ఏడు వేల ఓట్ల నుంచి అరవై వేల ఓట్లు ఉండేవి, ఇప్పుడు డెబ్బై వేలకు అయింది.
ఓకే.
డెబ్బై వేల ఓట్లు అయినాయి. అంటే డీలిమిటేషన్ పోయి అన్లిమిటేషన్ అయింది. డీలిమిటేషన్ అంటే తగ్గాల, కానీ ఇక్కడ పెంచుకుంటూ పోయారు. అది ఎందుకు అంటే ఎంత రాష్ట్ర ప్రభుత్వం మీ చేతులు ఉంటే మాత్రం ఏ ఏదైనా ఏదైనా చేయొచ్చానా? ఇప్పుడు హద్దులు మీ అద్దాలు మీ హద్దులు హద్దులు గీసుకొని ఇచ్చేస్తారా? ఇప్పుడు డెబ్బై వేల ఓట్లుంటే ఏ విధంగా మనకు పబ్లిక్కి న్యాయం జరుగుతుంది? ఇప్పుడు ఒక కార్పొరేటరు రీచ్ అవ్వాలని కదా, పబ్లిక్కి రీచ్ అవ్వాలని కదా, ఏది మనం డీలిమిటేషన్ చేసుకొని ఇంత పరిధిని పెట్టుకుంది. కానీ ఇక్కడ డెబ్బై వేల ఓట్లు వెళ్ళే వరకు పబ్లిక్ ఎక్కే వరకు తను తిరగలేడు, తను న్యాయం చేయలేడు, అట్లనే గుడ్ గవర్నెన్స్ చేయలేం మనం. కాబట్టి ఈ యొక్క నిర్ణయం మీద ఖచ్చితంగా పునరాలోచించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని అలానే అధికారులని కోరడం జరిగింది. అలానే ఇప్పుడు ఉప్పల్ డివిజన్లో పక్కనున్న డివిజన్ బీరప్పగడ్డకు వచ్చే వరకు ముప్పై వేల ఓట్లు, ఆ పక్కన చిల్కా నగర్కి ముప్పై ఐదు వేల ఓట్లు, ఈ విధంగా ఉంటే ఇక్కడ డెబ్బై వేల ఓట్లు ఎట్లా వస్తాయి? ఇప్పుడు డీలిమిటేషన్ తగ్గాలి కానీ పెరిగింది కదా. ఇప్పుడు సపోజ్ రేపు కనుక ghmc మొన్న ఏం నిర్ణయం తీసుకుంది, ఒక్కొక్క డివిజన్కి వచ్చే వరకు రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి అభివృద్ధి చేస్తామని చెప్పి, అంటే డెబ్బై వేల ఓటర్స్ ఉన్న పబ్లిక్ ఇప్పుడు దీనికి ఒకటే, పక్కనున్న ముప్పై వేల ఓట్లకున్న ఇది ఆ యొక్క రెమ్యునేషన్ ఒకటేనా? ఈ విధంగా నువ్వు డెవలప్మెంట్ చేయాలంటే ఏ విధంగా సాధ్యపడుతుంది? నువ్వు కార్పొరేటర్ని కార్పొరేటరు రేపు తిరగాలంటే కూడా డివిజన్కి నిన్ను చేరువవ్వాలంటే కూడా ప్రతి ఒక్క పబ్లిక్ చేరువవుతాడా? అరే నీకు ఇక్కడి నుంచి మొదలు పెడితే ఇప్పుడు డివిజన్ పరిధి ఏంది? Kurmanagar, Uppal Hills, Vijayapuri colony, Shantinagar, new Shantinagar, Vijayapuri colony, Hanumasai Nagar, Suryanagar colony, ఇవన్నీ చుట్టూతో పోతే Lakshminagar colony, Devendranagar colony, T B colony, ఇవన్నీ ఉన్నాయి. ఇట్లా ఇట్లా చూస్తే మళ్ళీ కుమ్మర్ బస్తీ, మాంకల్ బస్తీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ కవర్ అవుతాయి? డివిజన్ పరిధి పెరిగిపోతుంది. అంటే ఇది ఉప్పల్ డివిజనా అయితే ఉప్పల్ సర్కిలా? ఇప్పుడు మ్యాప్ కూడా చూడండి, ఇప్పుడు మొత్తం టోటల్ డివిజన్లలో మాకు తెలిసిన సమాచారంలో పోచారం ఒకటి డెబ్బై రెండు వేలు ఉందంట.
ఓకే.
ఆ తర్వాత మాది హైలైట్ పోచారం అంటే ఈ మధ్య ముందు అది మున్సిపాలిటీ నుంచి ghmc అయింది, అది దాని పరిధి ఏందో దాని తర్వాత ఇప్పుడు అదే అది ఇంకో సబ్జెక్టు ఏంటంటే అసలు డెవలప్మెంట్ కాలేదు, కలిపినావు, అసలు ఇక్కడ ఉన్న దానికే దిక్కు లేదు, ఇక్కడ ఉన్న ఆల్రెడీ ఇదివరకు ఉన్న నూట యాభై డివిజన్లకే దిక్కు లేదు. సరైన సరైన సెక్షన్ ఆఫీసర్ కానీ, టీపీఓ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ కానీ, ఏసీపీ అసిస్టెంట్ సిటీ ప్లానర్స్ కానీ, శానిటైజేషన్ వర్కర్స్ కానీ, ఇవన్నీ కూడా వసతులు లేక, మ్యాన్ పవర్ లేక, ఇప్పుడు మీరు చూసినట్లయితే ghmc పరిధిలో పొద్దున్నే గనక మీరు చూసినట్లయితే ఒకసారి మీరు మీడియా మిత్రులు మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీ యొక్క కన్ను దాని మీద పెట్టండి, ప్రతి రోడ్డు కూడా దుర్గంధమే. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు uppal హిల్స్ కుర్మా నగర్ ఉంది. ఆ కుర్మా నగర్లో మేము ఇప్పటికి కంప్లైంట్లు మూడు సార్లు ఇచ్చినాము. శానిటేషన్ వర్కర్స్ ఎవరు ఎవరు వెళ్ళడు. అదేమంటే డీసీ గారిని అడిగితే లేరండి, పంపిస్తాం, వన్ వీక్ ఒకసారి పంపిస్తాం, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పంపిస్తాం, అది కూడా దాఖలాలు లేవు. ఇక్కడ ఉన్న కొరతే సరిగ్గా లేకపోతే నువ్వంట యో ఓ సామెత ఉంది, ఉచ్చగుండ్ల చేప చేపలు పట్టినట్టు ఉంటుంది ఇదంతా. నిజం చెప్తున్నా, ఎందుకంటే జిహెచ్ఎంసీలా ఉన్నయే సరిగ్గా లేవు వసతులు, మళ్ళీ తీసుకొచ్చి మున్సిపాలిటీలు అందరినీ తీసుకొచ్చి కలిపినావు. ఆ కలిపింది ఏమైనా సక్రమం ఉందా అంటే సక్రమంగా లేదు. మన ఉప్పల్ డివిజన్కి వచ్చే వరకు మళ్ళీ విస్తీర్ణం చేసినావు. అసలు ఫస్ట్ డిసెంబర్ నైన్త్న జరిగిన ప్రక్రియ ఎందుకు చేంజ్ అయింది? సడన్గా ఎందుకు చేంజ్ అయింది? రాత్రి రాత్రి ఎందుకు చేంజ్ అయింది? ఇచ్చిన అబ్జెక్షన్స్ ఏమో వేరు, అక్కడ చేసింది వేరు. కాబట్టి మేము న్యాయం న్యాయ పోరాటం చేస్తాం. అవసరమైతే అన్ని పార్టీలను కూడా ఏకదాటిపై తీసుకొచ్చి ఈ విషయం పైన మేము ఖచ్చితంగా మేము నిలబడతామని చెప్పి మొన్న మేము మన ఈ యొక్క సీతాకాపుల సమావేశంలో, అసెంబ్లీ సమావేశాల్లో మా బీజేపీ ఫ్లోర్ లీడరు ఏ మహేశ్వర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని కలిసి మేము మెమోరాండం ఇచ్చి దీని గురించి మాట్లాడడం కూడా మాట్లాడ మాట్లాడవలసిన కోరినాం మెమోరాండం ఇచ్చి అసెంబ్లీలో. ఈ విధంగా మేము తప్పకుండా న్యాయ పోరాటం చేస్తామని చెప్పి నేను ఈ మీడియా పరంగా నేను చెప్తున్నాను, తెలియజేస్తున్నాను. తప్పకుండా ఉప్పల్ ప్రజలకి న్యాయం జరిగేదాకా తప్పకుండా మేము బీజేపీ అండగా ఉంటుంది, బీజేపీ జెండా అండగా ఉంటుందని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఇవి డివిజన్ల విషయంలో ఉప్పల్ పరిధిలోని డివిజన్లపై చర్చించామన్నట్టుగా చూడొచ్చు.